ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. పోతన భాగవతం ప్రథమ స్కందం ఐదో భాగంలో ఉన్నామండి. ఈ పోతన భాగవతం పద్యభాగం కాకుండా Gdhya Bhagam అనగా వచన భాగం నేను చదివి వినిపిస్తున్నానండి. మీరందరూ కూడా భాగవతం వినాలని ఆసక్తి ఉన్న వారందరూ కూడా శ్రద్ధగా ఆలకిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఆలస్యం చేయకుండా మనము ఈ పోతన భాగవతం వీడియోలోకి వెళ్ళిపోదాం. అర్జునుడు పుత్రఘాతియగు అశ్వత్థామను అవమానించుట. రాజర్షి అయిన పరీక్షిత్తు జన్మవృత్తాంతాన్ని, ధర్మకార్యాలను, మోక్షప్రాప్తిని, పాండవుల మహాప్రస్థానాన్ని, కృష్ణ కథోదయాన్ని నీకు వివరిస్తాను. కౌరవ పాండవులకు జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో వీరులైన వారు చాలామంది చనిపోయి స్వర్గానికి వెళ్ళారు. అనంతరం భీమసేనుని గదాదండం దెబ్బకు రారాజు దుర్యోధనుడు తొడలు విరిగి నేల కొరిగాడు. గురుపుత్రుడైన అశ్వత్థామ రారాజుకు సంతోషం కలిగించటం కోసం నిద్రాసక్తులైన ద్రౌపదీ కుమారుల శిరస్సులు ఖండించాడు. ఇది చాలా దారుణమైన పని. లోకులందరూ ఈ క్రూరత్వానికి అశ్వత్థామను నిందించారు. కన్న కొడుకులంతా అశ్వత్థామ ఖడ్గానికి బలైపోయినారని విని ద్రుపదరాజపుత్రి దుఃఖాన్ని సహించలేకపోయింది. చెక్కిళ్లపై కన్నీళ్లు కాలువలు కట్టగా ఏడ్చి ఏడ్చి జాలితో నేలపై పడి దొర్లుతున్న ద్రౌపదిని అర్జునుడు ఓదార్చి మధురమైన మాటలతో ధైర్యం చెబుతూ ఆమె శిరోజాలు దువ్వుతూ ఇలా అన్నాడు. రాకా చంద్రముఖి, నీవు రాజకుమారివి. క్షత్రియకాంతవైన నీకు చనిపోయిన వారి కోసం విచారించటం ధర్మం కాదు. ఇదిగో విను, ఆ అశ్వత్థామ దయాదాక్షిణ్యాలు లేనివాడై నీ బిడ్డలను సంహరించాడు. అందుకు ప్రతీకారంగా నా గాండీవం నుండి వెలువడిన మహోగ్ర బాణాలతో వాని శిరస్సును ఖండించి నీకు కానుకగా తీసుకుని వస్తాను. ఆ తలను కాలితో తన్నిన తరువాతే నీవు మైలస్నానం చేద్దువుగాని. ఈ విధంగా ద్రౌపదికి నచ్చచెప్పి ఆత్మీయుడైన శ్రీకృష్ణుడు మేలు మేలని ప్రశంసించుతుండగా కవచాన్ని ధరించి గాండీవాన్ని చేతబట్టి కపిధ్వజంతో కూడిన రథాన్ని సారథి అయి గోవిందుడు ముందుకు కదిలింపగా అశ్వత్థామను వెంబడించాడు అర్జునుడు. శిశుహంతకుయైన అశ్వత్థామ తనను సంహరించటం కోసం సన్నద్ధుడై వస్తున్న విజయుణ్ణి వీక్షించి విభ్రాంతుడై దిక్కుతోచక ప్రాణాలు కాపాడుకోవడం కోసం ఆలోచించాడు. పూర్వం కన్న కూతుర్ని మోహించి కామాతురుడైన బ్రహ్మదేవుడు పరమశివుణ్ణి చూసి లేడి రూపం దాల్చి పరిగెత్తినట్లుగా కాలికొద్దీ పరిగెత్తాడు.
ఈ ప్రకారం కాళ్లల్లో సత్తువ ఉన్నంతవరకు పరుగులెత్తుతున్న అశ్వత్థామ ఒక్క మాటు వెనక్కి తిరిగి చూశాడు. పార్థుని రథాశ్వాలు అలసిపోయినట్లుగా తెలుసుకున్నాడు. ఇక తన ప్రాణాల్ని రక్షించుకోవడానికి వేరే ఉపాయం లేదనే నిశ్చయంతో ఆచమనం చేసి అచంచల చిత్తంతో ప్రయోగమే గాని ఉపసంహారం తెలియని బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని పార్థునిపై ప్రయోగించాడు అశ్వత్థామ. ఆ బ్రహ్మ శిరోనామకాస్త్రం ప్రచండ తేజంతో దిగ్దిగంతాలు వ్యాపించి సర్వ ప్రాణులకు భయం కలిగిస్తూ విజృంభించడం చూసి అర్జునుడు కృష్ణునితో ఇలా అన్నాడు. పద్మనయన, భక్తజన రక్షాపరాయణ కృష్ణ, సంసార జ్వలన జ్వాలల్లో తపించిపోతున్న జనుల కష్టాన్ని పోగొట్టడం నీకు తప్ప మరొకరికి శక్యం కాదు. నీవు సాక్షాత్తు సర్వేశ్వరుడవు, ఈ ముల్లోకాలకు అవ్వలివాడవు, ఆది పురుషుడవైన ప్రభుడవు. నీవు ముముక్షువులకు జ్ఞానాన్ని ప్రసాదించి మాయను మటుమాయం చేస్తావు. నీవు మాయాజాలంలో మునిగిన వారికి ధర్మసమ్మతమైన తేజస్సును అనుగ్రహిస్తావు. ఓ జగన్నివాస, శిష్ట రక్షణ కోసమే నీవీ జగత్తులో జన్మిస్తావు. దేవాదిదేవా వాసుదేవా, ఇదేదో ఒక ప్రచండమైన తేజస్సు భూమి ఆకాశాలు దిక్కులు వ్యాపించి ఎదురుగా వస్తున్నది. దీని స్వరూపమేమిటో నాకు స్పష్టం చెయ్యి. అర్జునుని మాటలు విని శ్రీకృష్ణుడు ఇలా పలికాడు. వివచ్చుడా, చిచ్చులు చెరుగుతూ ఈ వచ్చేది బ్రహ్మాస్త్రం. దీన్ని పిక్కబలంతో పారిపోతున్న కుటిలాత్ముడు ధూర్తుడు అయిన అశ్వత్థామ ప్రాణరక్షణ కోసం ప్రయోగించాడు. దీన్ని త్రిప్పికొట్టడానికి నీ బ్రహ్మాస్త్రం తప్ప మరొక్కటి సమర్థం కాదు. బ్రాహ్మణ యువకుడైన ఈ అశ్వత్థామకు బ్రహ్మాస్త్ర ప్రయోగం తప్ప ఉపసంహారం తెలియనే తెలియదు. అర్జున, ఆలస్యం చేయక దీనిపైన నీ బ్రహ్మాస్త్రం ప్రయోగించు. వాసుదేవుని వచనాలు వినగానే అర్జునుడు ఆచమించి కృష్ణునికి ప్రదక్షిణం చేసి అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రం మీద తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ రెండు బ్రహ్మాస్త్రాలు మిన్ను మన్ను ఏకం చేస్తూ ఇద్దరు సూర్యులలాగా అగ్నిహోత్రులలాగా పరస్పరం ఘోరంగా పోరు సాగించాయి. అది చూసి భయంతో ముల్లోకాలు కంపించాయి. ప్రళయకాలమేమోనని ప్రజలంతా భయభ్రాంతులతో పరికింపసాగారు. ఇదంతా కృష్ణుడు చూశాడు. అర్జునునికి అనుజ్ఞ ఇచ్చాడు. బ్రహ్మాస్త్రాలు రెండింటినీ పార్థుడు ఉపసంహరించాడు. ఈ విధంగా అస్త్రాలు రెండింటినీ ఉపసంహరించిన అనంతరం క్రీడి అశ్వత్థామను వెన్నాడి పట్టుకున్నాడు. కోపంతో ఎర్రబడ్డ కనులు కల అర్జునుడు యాజ్ఞికుడు యజ్ఞంలో పశువును బంధించినట్లుగా అతన్ని త్రాళ్లతో బంధించాడు. శిబిరానికి లాక్కొని వెళ్ళి ఈ ధూర్తుణ్ణి చిత్రహింస చేస్తానని ఈడ్చుకొని వస్తున్న అర్జునుణ్ణి చూసి అధికమైన క్రోధంతో కృష్ణుడు ఇలా అన్నాడు.
అర్జునా, వీడు దుర్మార్గుడు, ప్రాణఘాతకుడు, మహాపాతకుడు. అర్ధరాత్రి సమయంలో అస్త్రవిద్యలలో ఆరితేరని వారు, ఎదుర్కొనలేని అసహాయ స్థితిలో నిద్రిస్తున్నవారు అయిన పసిపాపలను ఈ పాపాత్ముడు పట్టి వధించాడు. వీడెక్కడి బ్రాహ్మణుడు? పాపకృత్యం చేసి పాడు ప్రాణాలు కాపాడుకోవడం కోసం వేడి నిట్టూర్పులు నిగిడిస్తూ పరిగెత్తిపోతున్నాడు. అయినా వీణ్ణి కనికరించు. ఫల్గుణ, భయపడిన వాడిని, దిగులుతో మతిభ్రమించిన వాడిని, నిద్రపోయిన వాడిని, మద్యపానం చేసి మైమరిచిన వాడిని, పరాజితుడై పారిపోయేవాడిని, కదలక మెదలక పడి ఉన్నవాడిని, రక్షించమని వేడినవాడిని, ఆడువారిని చంపటం ధర్మం కాదుగా. ఎవడు కనికరం లేకుండా తన ప్రాణాలు కాపాడుకోవటం కోసం పరుల ప్రాణాలు తీస్తాడో అటువంటి దుర్మార్గుడు నరలోకంలో నానా దుఃఖాలు అనుభవిస్తాడో. అయితే రాజు వాణ్ణి శిక్షిస్తే వాడి పాపం నశించి వాడికి శ్రేయస్సు లభిస్తుంది. కానీ భయభ్రాంతుడైన ఈ అశ్వత్థామను కఠినంగా శిక్షించకు. ఈ విధంగా కృష్ణుడు వివరించిన అపరాధం చేసినప్పటికీ బ్రాహ్మణుణ్ణి చంపకూడదు అనే ధర్మాన్నే పాటించి అర్జునుడు అశ్వత్థామను సంహరింపలేదు. పాంచాల రాజపుత్రి సమక్షంలో తాను పలికిన ప్రతిజ్ఞ ప్రకారం కాళ్ళు చేతులు కట్టివేసి అశ్వత్థామను లాక్కొని వచ్చి రథంపైన ఎత్తి పడవేశాడు. కృష్ణుడు అశ్వాలను అదిలించాడు. రథం శిబిరం వద్దకు చేరింది. ఇచ్చిన మాట నెరవేర్చుకున్న ఇంద్రనందనుడు గట్టి త్రాళ్లతో కాళ్ళు చేతులు బిగింపబడి గిలగిలా కొట్టుకుంటున్న గురునందనుణ్ణి పుత్రశోకంతో పరితపిస్తున్న ద్రుపదనందన ముందు తెచ్చి పడేశాడు. ద్రౌపది అశ్వత్థామను చూసి సంభాషించుట. చిన్నపిల్లల ప్రాణాలు తీసినందుకు సిగ్గుపడిన అశ్వత్థామ ద్రౌపది ముందు తల ఎత్తుకోలేకపోయాడు. సుగుణవతి అయిన ద్రౌపది పరాన్ముఖుడైన గురువు పుత్రుణ్ణి చూసి నమస్కరించి ఇలా అన్నది: నాయనా, మీ నాయనగారైన ద్రోణాచార్యుల వారి సన్నిధిలో మా మగవారలందరూ ప్రయాగోపసంహారాలతో సమస్త శస్త్రాస్త్ర విద్యలు అభ్యసించారు. పుత్రాకారంలో ఉన్న ఆచార్య ద్రోణుడవు నీవు. మాకు గురుతుల్యుడవైన నీవు లవలేశం కూడా మనస్సులో కనికరం లేకుండా నీ శిష్యనందనుల శిరస్సులు ఖండించావే, ఇది ధర్మమటయ్యా? బ్రాహ్మణుడవై పుట్టావే, వివేకాన్ని దయాదాక్షిణ్యాలను చేపట్టావే, వీరాధి వీరులలో ముందడుగు పెట్టావే. అట్టి నీవు బాలుర ప్రాణాలు తీసే ఇట్టి రాక్షస కృత్యానికి ఎలా ఒడిగట్టావు తండ్రి? ఉద్రేకంతో నీ పైకి దూకలేదే, యుద్ధరంగంలో ఆయుధ పాణులై ఎదురు నిలవలేదే, లవలేశం కూడా నీకు అపకారం చేయలేదే. అటువంటి చిన్నవాళ్లను, అందాలు చిందే పిన్నవాళ్లను, సంగ్రామ రంగంలో ఇంకా సంపూర్ణ సామర్థ్యం పొందని వాళ్లను, నిద్రలో ఆదమరిచి ఉన్నవాళ్లను కారు చీకటిలో వీరావేశంతో వధించటానికి అయ్యో నీకు చేతులెలా వచ్చాయ్యా?
గురునందన, పుత్రశోకంతో బరువెక్కి వ్యాకులమైన చిత్తంతో ఇక్కడ నేను ఏడుస్తున్నట్లే అక్కడ నీ తల్లి కథనరంగంలో కాళ్ళు చేతులు కట్టి నిన్ను అర్జునుడు ఇక్కడికి ఈడ్చుకొని వచ్చాడన్న సంగతి తెలిసి దుర్భరమైన దుఃఖంతో ఎంతగా తల్లడిల్లిపోతున్నదో కదా. ఈ విధంగా అశ్వత్థామతో పలికి పాంచాల రాజపుత్రి కృష్ణార్జునుల వైపు చూసి ఇలా అన్నది. ఆచార్య ద్రోణులతో సహగమనం చేయకుండా ఆచార్య పత్ని ఇంకా బ్రతికి ఉన్నది. ఇంట్లో ఒంటరి జీవితం గడుపుతున్న ఆ ఇల్లాలు తన ఏకైక పుత్రుణ్ణి బంధించి పట్టుకు వెళ్లారని విని భరింపరాని పుత్రశోకంతో నాలాగనే గుండెలు పగిలేటట్లు ఎంత ఆక్రోశిస్తున్నదో. మీరు ఈ అశ్వత్థామను హింసించటం మానండి. పాపం, ఇతడు ప్రాణాలు కోల్పోతే మనకు మహాపాపం చుట్టుకుంటుంది. ప్రజాపాలకులైన రాజులు బ్రాహ్మణులకు ఆగ్రహం తెప్పించకూడదు. క్రుద్ధులైన విప్రుల కోపాగ్ని జ్వాలలకు పుడమి కంపిస్తుంది. ధరణీపతుల వంశాలు ధ్వంసమవుతాయి. ఈ ప్రకారం ద్రౌపది ధర్మసమ్మతంగా, దాక్షిణ్య సహితంగా, నిష్కపటంగా, నిష్పక్షపాతంగా, న్యాయంగా, ప్రశంసనీయంగా పలికింది. పాంచాలి అలా మాట్లాడినందుకు ధర్మరాజు సంతోషించాడు. నకుల సహదేవులు, సాత్యకి, కృష్ణార్జునులు సమ్మతించారు. భీమసేనుడు మాత్రం తన అసమ్మతి ప్రకటిస్తూ, కన్న కొడుకుల కుత్తుకలు కోసినందుకు కోపం రాకపోగా ఈ పాపాత్ముణ్ణి, ఈ బాలఘాతకుణ్ణి విడిచిపెట్టమంటుందేమిటి ఈ వెర్రిబాగుల ద్రౌపది? వీడు పేరుకు మాత్రమే విప్రుడు, వీని విషయంలో కనికరం పనికిరాదు. ఇతన్ని, ఈ కిరాతక హంతకుణ్ణి హతమార్చండి. ఆ పని మీ వల్ల కాకపోతే మీరు అలా చూస్తూ ఉండండి. ఒక్క ముష్టిఘాతంతో ఈ దుష్టుడి శిరస్సు చిన్నాభిన్నం చేస్తాను అన్నాడు. భీముడు అన్నంత పని చేస్తాడని భయంతో పాంచాలి అశ్వత్థామకు అడ్డం వచ్చింది. భీముని తొందరపాటు చూసి కృష్ణుడు తన చతుర్భుజత్వం సార్థకంగా ఈ ప్రక్క రెండు చేతులతో భీముణ్ణి గట్టిగా పట్టుకున్నాడు. ఆ ప్రక్క రెండు చేతులతో పాంచాలిని ప్రక్కకు ఒత్తిగించుతూ భీమునితో, పాండుకుల విభూషణ, పాతకుడు, శిశుఘాతకుడు, కిరాతకుడు, భ్రష్టజాతకుడు అయిన ఈ అశ్వత్థామ చంపదగినవాడే కాని రక్షింపదగినవాడు కానే కాదు. ఇది ముమ్మాటికి సత్యం. అయితే బ్రాహ్మణోన హంతవ్య అనే వేదవాక్యం వినవస్తున్నది. ఈ ధర్మ సూక్ష్మం ప్రకారం ఈతన్ని రక్షించటమే న్యాయంగా తోస్తున్నది. యథార్థం నీవే ఆలోచించు అన్నాడు. ఈ విధంగా చతురోక్తులతో భీమన్నను చల్లపరిచి శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి ఆలోకించి, ఫల్గుణ, పాంచాలికి నాకు భీముడికి సమ్మతం అయ్యేటట్లు, నీ ప్రతిజ్ఞ నెరవేరేటట్లు ఈ విధంగా చెయ్యి అని కర్తవ్యం సూచించాడు. విశ్వమంతా కొనియాడదగినవాడు, వీరాధివీరుడు అయిన విజయుడు శ్రీకృష్ణుని అభిప్రాయానుసారం కరకు కరవాలం పెరికి గురుపుత్రుని శిరోజాలు ఖండించి లోపల మెరుస్తున్న మహామణిని విశాల యశస్సుతో పాటు వశం చేసుకున్నాడో. తరువాత కట్టిన త్రాళ్లన్నీ విప్పదీసి శిబిరంలో నుంచి వెలుపలికి గెంటివేశాడో. నిర్భయంగా అర్భకులను హత్య చేసిన ఆ బ్రాహ్మణ భ్రువుడు భరింపరాని అవమానంతో మర్యాదను మణిని కూడా కోల్పోయి సిగ్గుతో తల వంచుకొని అతిశయించిన ఆవేదనతో వెలవెల్లనై వేగంగా వెళ్ళిపోయాడో. ధనం తీసుకోవాలి లేదా తల గొరిగించాలి, అది కాదా ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలి. అంతేగాని చంపదగిన దుష్కర్మం చేసిన ఆ విప్రుణ్ణి చంపటం రాజులకు ధర్మం కాదు. ఈ మాదిరిగా అశ్వత్థామను ప్రాణాలతో గెంటివేసి పాంచాలీ సహితుడైన పాండునందనులు నిజనందనుల కోసం శోకించారు. అనంతరం చనిపోయిన బంధువులందరికీ దహన సంస్కారాలు ఆచరించారు. స్త్రీజన పురస్సరంగా శ్రీకృష్ణునితో కూడి గంగానదికి వెళ్ళి పొంగి పొరలే దుఃఖం దిగమృంగి మృతులందరికీ తిలోదకాలు వదిలారు. అనంతరం అందరూ శ్రీమన్నారాయణ చరణ కంజాత సంజాతలైన పవిత్ర భాగీరథి జలాలలో స్నానాలు చేశారు. తరువాత వాసుదేవుడు మునివరేణ్యులతో కూడి పుత్రశోకంతో వ్యాకుల మనస్కులై ఉన్న గాంధారి ధృతరాష్ట్రులను, కుంతి ద్రౌపదులను సమీపించి ఎన్నో విధాలా ఊరడించి ధైర్యం చెప్పాడు. ఈ విధంగా నందనందనుడైన గోవిందుడు నిండు సభలో ద్రుపదనందన వేణి పట్టిలాగిన మహాపాపం వల్ల క్షీణించిన ఆయుష్యులు గల దుర్మదాంధులైన ధృతరాష్ట్ర నందనులందరినీ సమరాంగణంలో చంపించి ధర్మరాజుకు రాజ్యం ఇప్పించాడు. విజయభేరి మురోయించి మహేంద్ర వైభవంతో మూడు అశ్వమేధాలు చేయించి రాజులందరిలోనూ ధర్మరాజుకు గొప్ప పేరు తెప్పించాడు. అనంతరం వ్యాసాది మహర్షుల పూజలందుకొన్న వాసుదేవుడు ఉద్ధవుణ్ణి సాత్యకిని వెంటబెట్టుకుని ద్వారకకు బయలుదేరాడు. పాండవులందరికీ చెప్పి రథం ఎక్కుతుండగా ఉత్తర తత్తరపడుతూ పరిగెత్తుకు వచ్చి పురుషోత్తమునితో ఇలా మొరపెట్టుకుంది. దేవదేవా, ప్రళయాగ్ని జ్వాలా భీలమైన బాణం ఒకటి ఎక్కడ్నుంచో కళ్లకు మిరుమిట్లు గొల్పుతూ వచ్చి నా కడుపులో ఉన్న కసుగందును కాల్చివేయాలని చూస్తున్నది. ఈ భయంకర శరాన్ని నిరోధించి నన్ను రక్షించేవారు వేరెవరూ లేరు. నీ చరణ కమలాలను శరణుజొచ్చాను, కరుణించి ఈ శరాగ్నిని నివారించు. ఓ విశ్వంభర, భరింపరాని ఈ బాణాగ్నికి కడుపులో ఉన్న పసిగందు కసుగందిపోతున్నాడు. అక్షీణ దాక్షిణ్యంతో రక్షించు. నేను నీ చెల్లెలి సుభద్రమ్మకు కోడల్ని. నీ మేనల్లుణ్ణి శత్రువులు అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారు. విచ్చిన తామర రేకుల వంటి కన్నులెత్తి చూడు.
ఈ అమ్మును వమ్ము చేసి నా బంగారు తండ్రి ప్రాణాలు కాపాడు. గర్భంలో వందల కొద్దీ బ్రహ్మాండాలను భద్రంగా భరించే నీకు ఒక ఆడదాని గర్భాన్ని రక్షించటం ఏమంత బ్రహ్మాండం? ఆపదలో ఉన్న నన్ను ఆదుకో స్వామి. ఆపన్న శరణ్యుడైన గోపాలుడు అనుగు చెల్లెలి కోడలైన ఉత్తర దీనాలాపాలు విన్నాడు. ఇది లోకం అపాండవం కావాలని కావాలని అశ్వత్థామ ప్రయోగించిన దివ్యాస్త్రమని తెలుసుకున్నాడు. అంతట్లో ఆ దివ్యాస్త్రంలో నుంచి వెలువడిన పదునైన బాణాలు పాండవులను చుట్టుముట్టాయి. వారు బెదిరిపోకుండా ఎదురు నిలిచి శరపరంపరలతో సమరం సాగించారు. శ్రీకృష్ణుణ్ణి సేవించాలనే భావం తప్ప ఇతర భావం ఏమాత్రమూ ఎరగని సచ్చరిత్రులు పాండుపుత్రులు. అటువంటి సజ్జనులను ఆపదలో కాపాడాలనే కారుణ్యభావంతో మహానుభావుడైన వాసుదేవుడు గురుపుత్రుని బ్రహ్మాస్త్రాన్ని త్రిప్పికొట్టడం కోసం శత్రువుల ఆయుధాలకు చెక్కు చెదరనిది, సమస్త దేవతా చక్రాన్ని కనురెప్పలా కాపాడేది అయిన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. సూక్ష్మాతి సూక్ష్మమైన రూపంతో సమస్త ప్రాణుల హృదయాంతరాలలో జ్యోతిర్మూర్తి అయి ప్రకాశించే వాసుదేవుడు పాండవుల వంశాంకురాన్ని రక్షించటం కోసం చక్రాన్ని ధరించి ఉత్తరా గర్భాన్ని యోగమాయతో కప్పివేసి అమోఘమైన వైష్ణవ తేజస్సుతో అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని అవలీలగా అణిచివేశాడు. గురుపుత్రుడు ప్రయోగించిన బ్రహ్మాస్త్రం తిరుగులేనిదైనా వైష్ణవ తేజస్సు ముందు వ్యర్థమైపోయింది. తన మాయా ప్రభావంతో నిఖిల జగత్తును నిర్మించి భరించి హరించే పరమాత్మునికి ఒక బ్రాహ్మణ యువకుని బాణాన్ని నివారించటం విచిత్రమైన విషయమేమీ కాదు. అప్పుడు ఎంతో సంతోషంతో కుంతీదేవి కోడలైన ద్రౌపదితోనూ కొడుకులైన పాండవులతోనూ వచ్చి ప్రయాణమై ద్వారకకు వెళ్ళబోతున్న కృష్ణుణ్ణి ఈ విధంగా స్తుతించింది. కృష్ణ, నీవు పురాణ పురుషుడవు, దేవదేవుడవు, ప్రకృతికి అవ్వలివాడవు, అనంతుడవు, సమస్త ప్రాణులలో వెలుపల లోపల వెలుగుతూ ఉండేవాడవు. విశాల విశ్వాన్ని నడిపే పరమేశ్వరుడైన నీకు నా నమస్కారాలు. తెరచాటున వర్తించే నటునిలాగా మాయా అనే యవనిక మాటున వర్తించే నీ మహిమ అగోచరమైనది. పరమహంసలు, రాగద్వేషరహితులు, నిర్మల హృదయులు అయిన మునీశ్వరులు సైతం దర్శింపలేని పూర్ణ పురుషుడవైన నిన్ను సంసార నిమగ్నులము జ్ఞానహీనులము అయిన మా వంటి వారం ఎలా చూడగలుగుతాం? శ్రీకృష్ణ, వాసుదేవ, దేవకీనందన, నందగోపకుమార, గోవింద, పద్మనాభ, పద్మమాల విభూషణ, పద్మనయన, పద్మ సంకాసచరణ, హృషికేశ, భక్తిపూర్వకమైన నా ప్రణామాలు పరిగ్రహించు, నా విన్నపం మన్నించు.
భగభగ మండుతున్న లక్క ఇంట్లో నా బిడ్డలు నేను కాలి భస్మమైపోకుండా కాపాడావు. దుర్యోధనుడు పెట్టించిన దుస్సహ విషాన్నం తిని చనిపోకుండా భీమసేనుణ్ణి రక్షించావు. దురహంకారంతో త్రుళ్ళిపడుతూ దుశ్శాసనుడు ద్రుపద రాజపుత్రి కట్టుబట్టలు ఒలుస్తున్న కష్ట సమయంలో నా కోడలు అవమానం పాలు కాకుండా ఆదుకున్నావు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు మొదలైన యోధాను యోధుల వల్ల పోరాటంలో చేటు వాటిల్లకుండా నా బిడ్డలకు అడ్డుపడ్డావు. మళ్ళీ ఇప్పుడు గురుపుత్రుని శరాగ్ని జ్వాలలో మ్రగ్గిపోకుండా చిట్టితల్లి ఉత్తర కడుపులోని కసుగందును కనికరించావు. ఇన్ని విధాలుగా నన్ను నా బిడ్డలను కటాక్షించిన పుండరీకాక్ష, నిన్ను ఏ విధంగా కొనియాడేది? బలవంతుడైన కంసుని బారి నుండి మీ తల్లి దేవకీదేవిని రక్షించినట్లుగా కౌరవులు పెట్టిన కష్టాలకు లోను కాకుండా నన్ను కాపాడావు. ఆపన్న ప్రసన్నుడవైన నీ అనంత కోటి గుణాలు అభివర్ణించటానికి నేనెంతదాన్ని జగన్నాథ? గొప్ప వంశంలో జన్మించామని, భోగభాగ్యాలున్నాయని, ధనం సంపాదించామని, విద్యావంతులమని మదాంధులైన మానవులు నిష్కామములైన భక్తులకు మాత్రమే గోచరించే నిన్ను నిఖిల దేవతా సంస్తుయామానుణ్ణి ప్రస్తుతింపలేరు. నీవు భక్తులకు కొంగు బంగారానివి, ధర్మార్థ సంబంధమైన వ్యామోహాన్ని తొలగించేవాడివి, ఆత్మారాముడివి, శాంతమూర్తివి, మోక్షప్రదాతవు, కాలస్వరూపుడివి, జగన్నియంతవు, ఆద్యంతాలు లేనివాడవు, సర్వేశ్వరుడవు, సర్వసముడవు, నిగ్రహానుగ్రహ సమర్థుడవు. నీ ప్రభావాన్ని భావించి చేసే నా నమస్కారాలు స్వీకరించు. మానవ భావాన్ని అనుకరిస్తూ వర్తించే నీ లీలలు గుర్తించటం ఎవరికి సాధ్యం? నీకు అయినవారు కానివారు లేరు. జన్మకర్మలు లేవు. జంతువులలో వరాహాది రూపాలతో, జలచరాలలో మత్స్యాది రూపాలతో నీవు అవతరించటం లోకం కోసమే కాని నిజానికి నీకు జన్మాదులు లేనేలేవు. దయామయ, చిన్నతనంలో ఒక మాటు నీకు కోపం వచ్చి పెరుగుకుండ బద్దలు కొట్టావు. మీ అమ్మ యశోద నిన్ను త్రాళ్లతో గట్టిగా కట్టివేసింది. అప్పుడు నీవు ముఖం చిన్నబుచ్చుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ వెచ్చనూరుస్తూ పసిపాపనిలాగా నటించావు. ఆ నీ బాలలీల నాకు ఎంతో వింతగా తోచింది. అనంత, ధర్మనందనుని యశస్సు నలుదెసలా ప్రసరింపచేయడానికి మలయ పర్వతం మీద చందన వృక్షం చందాన పుట్టుక ఎరుగని పురుషోత్తముడు యదువంశంలో ఉదయించాడని కొందరంటారు. పూర్వజన్మంలో అపూర్వమైన తపస్సు చేసి దేవకీ వసుదేవులు ప్రార్థించగా రాక్షస సంహారం కోసం ఆ పుణ్యదంపతులకు పుత్రుడవై పుట్టావని కొందరు చెబుతారు.
నట్టనడి సముద్రంలో మునిగిపోయే నావలాగా భరింపరాని బరువుతో కృంగి కూలారుతున్న భూమండలాన్ని ఉద్ధరించటం కోసం బ్రహ్మదేవుడు ప్రార్థింపగా అవతారం ఎత్తావంటారు మరికొందరు. కర్తవ్యం విస్మరించి కామ్యకర్మలలో మునిగి తేలుతూ అజ్ఞానంతో కొట్టుమిట్టాడుతున్న ఆ పన్నుల ఆర్తి పోగొట్టి వారికి శ్రవణం, చింతనం, వందనం, అర్చనం మొదలైన భక్తి మార్గాలను ప్రసాదించే నిమిత్తం ప్రభవించావని కొందరి అభిప్రాయం. ఓ విశ్వేశ్వర, విశ్వంభర, దురాంతాలైన జన్మ పరంపరలను అంతం చేసేవి, పరమయోగులు పవిత్ర వాక్కులతో ప్రస్తుతించేవి అయిన నీ పాదపద్మాలను ఎల్లప్పుడూ నిన్నే ధ్యానిస్తూ, నీ లీలలే గానం చేస్తూ, నిన్నే ప్రశంసిస్తూ, నీ పవిత్ర చరిత్రాలే ఆకర్ణిస్తూ ఉండేవారు మాత్రమే దర్శించగలుగుతారు. అంతేకాని ఇతర ప్రయత్నాలేవి ఫలవంతాలు కావు. దేవదేవా, నీ వారలం నిరాశ్రయులమై నీ చరణ కమలాలనే ఆశ్రయించాము. అటువంటి మమ్మల్ని విడిచి వెళ్ళటం న్యాయం కాదు. కరుణామయాలైన నీ కటాక్ష వీక్షణాలతో వీక్షించకపోతే యాదవులతో కూడి పాండవులు జీవాత్మను ఎడబాసిన పంచేంద్రియాల మాదిరిగా పేరు ప్రతిష్టలు కోల్పోయి అనామకులవుతారు. సమస్త శుభ లక్షణాలు అలరారే నీ పాద పంకజాలతో అంకితమైన ఈ భూభాగం నీవు లేకపోతే శోభాహీనమవుతుంది. నీ చల్లని చూపుల్లో వెల్లివిరిసే కరుణా రసామృత ప్రభావం వల్ల ఇక్కడి పల్లెలు పుష్పఫల సమృద్ధి కలిగి ప్రకాశిస్తున్నాయి. బాగా పండిన పంట చేలతో, వృక్షాలతో, లతలతో, పొదలతో నిండిన నదీ నదాలతో కనుల పండువు చేస్తున్నాయి. స్వామి జగన్నాథ, ఆత్మీయులైన యాదవుల మీద, పాండవుల మీద నాకున్న అనురాగ బంధాన్ని త్రెంపివెయ్యి. కడలి రాజులో కలిసే గంగా తరంగిణిలాగా నా బుద్ధి సర్వదా నీ చరణ సరోజ సంస్మరణంలోనే సంలగ్నమయ్యేటట్లు చెయ్యి. శ్రీకృష్ణ, యదుకుల భూషణ, విజయప్రియ, శృంగార రసరత్నాకర, జగత్కంటకులైన మహీపతుల వంశాలను దహించివేసే జగదీశ్వర, ఆపన్నులైన అమరులను, అవనీసురులను, ఆవుల మందలను ఆర్తిబాపి కాపాడే స్వామి, మోక్షాన్ని ప్రసాదించే ప్రభు, నీకు నమస్కరిస్తున్నాను. పరిపూర్ణ కరుణాపయోనిధివై నా భవబంధాలు ఖండించు. ఈ మాదిరిగా మధురోక్తులతో మాధవుణ్ణి కొనియాడింది కుంతీదేవి. ఆమె ప్రార్థనను స్వీకరించిన శ్రీకృష్ణుడు మాయామయమైన తన మధుర మందహాసంతో పాండవ జననిని మైమరిపించి రథారూఢుడై హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. కొంతకాలమైన తర్వాత కుంతికి సుభద్రకు చెప్పి ద్వారకా నగరానికి ప్రయాణమైన గోవిందుడు కొలది కాలం ఉండుమని ధర్మరాజు బ్రతిమాలగా ఉండిపోయాడు. చుట్టాలందరినీ మట్టు పెట్టానన్న దుఃఖంతో తల్లడిల్లుతున్న ధర్మజుణ్ణి కృష్ణుడు, వ్యాసుడు, ధౌమ్యుడు మొదలైన వారు ఎన్నో విధాలా ఓదార్చారు. అయినా ఆయన మనస్సుకు ఊరట లభించలేదు. వ్యాకులమైన హృదయంతో ధర్మరాజు ఈ విధంగా అనుకున్నాడు.
తన శరీర పోషణ కోసం అమాయకాలైన అనేక మృగాలను చంపించే దుర్మార్గుడులాగా రాజ్యం కోసం గురువులను, బాలకులను, బ్రాహ్మణులను, ఆత్మజులను, అన్నదమ్ములను సమరరంగంలో చంపించాను. ఇంతటి పాపానికి ఒడిగట్టిన నాకు నూరు వేల సంవత్సరాల పర్యంతం ఘోరమైన నరకం అనుభవించక తప్పదు. ప్రజలను పరిపాలించే రాజు ధర్మబుద్ధితో శత్రువులను సంహరించటంలో దోషం లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. అయినా ఆలోచించి చూస్తే ఈ మాట నాకు సమంజసంగా కనిపించటం లేదు. రథాలతో, ఏనుగులతో, గుర్రాలతో, కాలిబంట్లతో కూడిన పెక్కు అక్షౌహిణులను చంపించాను. పతులను, బంధువులను హతమార్చి సతులకు నేను క్షమించరాని మహాద్రోహం చేశాను. నా ఈ పాపానికి పరిహారం లేదు. గృహస్థ ధర్మాలైన అశ్వమేధాది యాగాలు ఆచరిస్తే బ్రహ్మహత్యాది దోషాలు పరిహారమవుతాయని వేదాలు అనుశాసిస్తున్నాయి. బురద వల్ల బురద నేల పరిశుభ్రం కాదు. కళ్ళు పోసి కడిగినందువల్ల కళ్ళు కుండకు శుద్ధి లభించదు. అలాగే బుద్ధిపూర్వకంగా చేసే జీవహింసతో కూడిన యజ్ఞాల వల్ల మానవుల పాపం పెరుగుతుందే కాని తరగదని నా సందేహం. ఈ విధంగా ధర్మరాజు ప్రజాద్రోహం వల్ల సంభవించిన పాపానికి భయవిహ్వలుడవుతూ నీరాహారుడై భీష్ముడు పడి ఉన్న చోటకు వెళ్ళాడు. ఓం కృష్ణార్పణమస్తు. ఓం స్వస్తి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.